ఇక్కడ వైసీపీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, గ్రామ ప్రజలు, అక్కచెల్లెలందరూ కూడా ఈ
మా కంపెనీ తరఫున అనదర్ 2 crores ఈ విలేజెస్లో స్పెండ్ చేసి మీకు కావాల్సిన అవసరాలు కూడా మేము తీరుస్తాము. ఇవన్నీ మా అట్లీస్ట్ మా కమిట్మెంటు. I think మీరందరూ దయచేసి ఆలోచించండి. మనందరం ఎవరికి ఓటేయాలా, ఎవరైతే మనకందరికీ సపోర్ట్ చేస్తారో అనుకో.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికుడిగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా.
మే 13న జరుగు ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రచారానికి మన గొట్లపాలెంకి వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు మరియు మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ విజయసాయన్న గారికి, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారికి, పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారికి, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, ఇక్కడ స్థానికుడిగా ఉన్న మన మదనన్న గారికి మరియు అమరన్న గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ ప్రసాద్ నాయుడు గారికి, ఈ శ్రీరాంపురం ఇన్ఛార్జి వివేక్ గారికి మరియు ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం ఎన్నికల ప్రచార నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మనందరికీ తెలుసు, జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ఈరోజు పేద ప్రజలకు చేరటం, ఈరోజు వారు ఎంతో సంతోషంగా అక్కచెల్లెమ్మలైతే వారి బిడ్డని చదివించుకుంటూ, అదేవిధంగా రైతాంగం పంటలు ఈరోజు ఎంతో ఆనందంగా పండించుకుని ప్రతి ఒక్క ఎకరా కూడా ఈరోజు పండటం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో కూడా.
అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇదంతా కూడా 1వ తారీఖు వచ్చిందంటే పెన్షన్ మన వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మరీ ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు ఏ విధంగా జగనన్న మీద అభిమానం చూపే విధంగా పనిచేసాయో అర్థమవుతోంది. గడప గడపకు మేము వచ్చినప్పుడు మీకు చూపిన ఆప్యాయత, అనురాగాలు దానికి నిదర్శనమని కూడా తెలియజేస్తున్నాం.
గొట్లపాలెం సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొక వారం రోజుల్లో రాబోయేటటువంటి ఎన్నికలు అటు పేదలకు పెత్తందారులకి జరిగేటటువంటి ఒక ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. పేదలు, బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, పెత్తందారులు, బూర్జువాలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఇంకొక వైపు చేస్తున్నటువంటి ఎన్నికల పోరాటంలో మీరందరూ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాల వైపు ఉంటారని నేను మనసారా ఆశిస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రంలో 87% మంది ప్రజలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే రాష్ట్రంలో తెల్ల కార్డులున్న వాళ్ళందరికీ, అర్హులైనటువంటి వారందరికీ కూడా అది ఇల్లు కానీ, ఉండేదానికి ఇల్లు కానీ, లేకుండుంటే విద్య, వైద్యం ప్రతి రంగంలో కూడా ఏదైతే కనీస అవసరాలు మానవ జీవితానికి అవసరమో వాటిలన్నిటిలో ఎక్కడా రాజీ పడకుండా, కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీ లేదు, అన్నిటికీ అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి.